హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఈరోజైతే నేను వంకాయ ఎండు చేపల కూర అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ వంకాయలు మొత్తం కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. తాలింపు మనం పెట్టుకునేటప్పుడు మాత్రమే తాలింపు అంటే ఉల్లిపాయలు ఒక పక్క ఫ్రై చేసుకుంటూ ఉండాలి, ఇంకో పక్క వంకాయలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఇలా ఫ్రెష్గా ఉంటాయి. కొంచెం కలర్ కానీ చేంజ్ అయినాయి అనుకోండి కర్నెక్కుతాయి. ఇందులో అయితే కల్లుప్పు అయినా సాల్ట్ అయినా కంపల్సరీగా ఈ నీళ్ళల్లో అయితే వంకాయలు కట్ చేసిన తర్వాత వెయ్యాలి. మొన్నైతే వంకాయలు తీసుకున్నాను కదా, ఆ వంకాయలు అనమాట. చాలా లేతగా ఉన్నాయి, విత్తనాలు కూడా లేవన్నమాట. అంటే లేత ఆ సీడ్స్ అయితే ఉన్నాయి, అస్సలు ఎక్కడ కూడా పుచ్చులు అయితే లేవు. ఇప్పుడైతే తాలింపులో నేను కొంచెం తాలింపు గింజలు, ఉల్లిపాయలు అయితే వేసాను. ఉల్లిపాయలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ ముక్కలు వేసేసి కొంచెం ఉప్పు వేసేసి కలిపేసి అలా మూత అయితే పెట్టేసాను. ఇక్కడైతే టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొంచెం వంకాయలు మగ్గిన తర్వాత అయితే వేస్తాను. ఇంకో పక్క అయితే అన్నం అయితే పెట్టున్నాను అనమాట. మొన్న అయితే 1 కేజీ ఎండు చేపలు అయితే తీసుకున్నాను, 2 రకాలు. అంటే ఇక్కడ గొరకలు అలాగే గుడ్డిగాడు చేపలు అనమాట. చాలా బాగుంటాయి ఈ 2 రకాల చేపలు అయితే. పైన తలలో ఈకలు మొత్తం తీసేసి అలా డబ్బాలు అయితే పెట్టుకున్నాను. ఇంకో పక్క అయితే చింతపండు అయితే నానబెట్టున్నాను అనమాట. మెత్తగా నానుతుంది కదా, పులుసు బాగా వస్తుంది అనమాట మనం కలిపి పోసుకునేటప్పుడు. ఇక్కడైతే నా వంకాయలు బాగా మగ్గినాయి. తర్వాత టమాటాలు వేసి మగ్గించుకున్నాను. అలాగే ఉప్పు, కారం, కొద్దిగా ధనియాల జీలకర్ర పౌడర్. అంటే కారంలో నేను ఈ మసాలా దినుసులు అయితే పట్టించలేదనమాట. అందుకే కొంచెం టేస్ట్గా ఉంటుందని కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసాను. ఇందులో మసాలా వేయాల్సిన అవసరం లేదు, కాకపోతే కారంలో లేదు కాబట్టి ముందు మనం ఎండుమిరపకాయలు పట్టుకునేటప్పుడు ధనియాల జీలకర్ర ఇవన్నీ వేసే పట్టించుకుంటే మళ్ళీ సపరేట్గా ఈ ధనియాల జీలకర్ర పౌడర్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇక ఉప్పు, కారం, అంటే ధనియాల జీలకర్ర పౌడర్ అలాగే కొద్దిగా పసుపు వేసేసి మొత్తం అయితే అలా కలిపేసి స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసాను అనమాట. ఇంకో పక్క అయితే ఇదిగోండి, ఇవి గొరక చేపలు అనమాట. వీటికి ముందుగానే నేను ఈ తలలు ఈకలు మొత్తం తీసి పెట్టుకొని డబ్బాకు పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే పైన ఉన్న ఆ స్కిన్ అంటే తాట తీసేసి ఇలా నీళ్ళల్లో అయితే ఒక 2 సార్లు అయితే కడుక్కొని ఆ పైన స్కిన్ తీసేసిన తర్వాత చేపలకి, వెండి చేపలకి చాలా బాగుంటాయి. కొంతమంది అయితే రుద్దుతారనమాట బండ మీద పెట్టేసి, అంటే పచ్చి చేపలు రుద్దినట్టు. నేనైతే ఇలా అన్నీ ఒక డబ్బాకి పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇప్పుడైతే బయటే పెట్టేసుకున్నాను అనమాట. ఎక్కువ రోజులు ఉంటాయి పాడైపోకుండా. పైన ఇలా నేను ఎండు చేపలు అంటే కూరల్లో, కూరగాయ ముక్కల్లో వేసుకునేటప్పుడు తాట మాత్రమే తీసేసి బండ మీద పెట్టి రుద్దను అనమాట. పైన తాట తీసేస్తే మనకి నీసు వాసన కూడా ఉండదు, బాగుంటుంది అనమాట. ఎక్కువ నీసు స్మెల్ అనేది ఉండదు అనమాట. ఇప్పుడైతే అందులో వేసేసి అలా అంటే ఉప్పు కారం కలిపిన తర్వాత మాత్రమే ఫైనల్లో వెండి చేపలు అయితే వెయ్యాలి. ఇలా విడిపోతాయి వెండి చేపలు. అందుకే ఉప్పు కారం కలిపిన తర్వాత వెండి చేపలు అయితే వేసేసి అలా కలిపేసిన తర్వాత కొద్దిగా నీళ్ళైతే పోసాను. ఈ లోపు నేను చింతపండు పులుసు కూడా పోసేసాను. కొంచెం ఉప్పు కారాలు మొత్తం చెక్ చేసుకొని పులుపుగా ఉంటే కొంచెం వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఫైనల్గా కూర అయితే ఒక పక్క అయితే ఉడుకుతుంది, అలా మూత పెట్టేసాను. ఇంకో పక్క అయితే అన్నం కూడా వండుతున్నాను కదా, అది కూడా ఉడికిందనమాట. ఇంక అది పక్కన పెట్టేసి ఇక్కడైతే ఇదిగండి, ఈరోజైతే నేను దోశలు కానీ అలాగే ఇడ్లీ కానీ ఇవన్నీ చేయట్లేదు అనమాట. ఎప్పుడూ దోశ పిండి రెడీగా ఉంటుందన్నమాట. పిల్లలు ఏంటంటే సాయంత్రం పూట వచ్చినప్పుడు దోశలు అంటే టమాటా పచ్చడి రెడీగా ఉంటుంది కదా, ఈ టమాటా పచ్చడి లేదా తెల్లగడ్డల కారం ఇదంతా రెడీగా ఉంటుంది. నా దోశ పిండి రాగానే వాళ్ళు దోశలు అయితే పోసుకుంటుంటారు. ఈ రోజైతే ఆ దోశ పిండి అయితే లేదనమాట. ఇంక అందుకే ఇక్కడైతే హర్షి పాప మ్యాగీ చేయమని అడిగింది. ఇక నా అంటే రాత్రి అడిగింది, రాత్రి కానీ పెట్టామనుకోండి అది మైదాతోటి ఉంటుంది కదా, అందుకని నైట్ కానీ పెడితే అరగదనమాట. ఇక తినేసి పడుకుంటారు, ఇక నా అరగకుండా అలా ఉంటుందని నైట్ అయితే చేయలేదు. నైట్ ఇక నా అన్నమే తినేసాము. ఇక ఉదయం అయితే ఇక ఇప్పుడు తినేసి అంటే టిఫిన్ కింద ఇది చేసామనుకోండి, ఇక ఇది తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. అందులో అడిగింది కదా, అందుకని పిల్లలకు కూడా ఉంటుందని ఇక మొత్తానికి నలుగురికి అయితే చేస్తున్నాను. ఇక మా ఆయన అయితే పనికి వెళ్తున్నాడు అనమాట. ఇక ఆయనకైతే అవసరం లేదు. ఇక మా నలుగురికి ఇలా ఒక 2 కోడిగుడ్లు ఉంటే ఇంట్లో ఉన్న వాటితోటే ప్రజెంట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇందులో ఇంకా క్యాప్సికమ్ ఉంది కదా, అది ఇంకా ఇది క్యారెట్ అయితే వేసాను కదా, అలాగే క్యాలీఫ్లవర్ కదా, క్యాబేజీ వాటిలో అంటే కొన్ని కూరగాయ ముక్కలు వేసి చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాటితోటి చేస్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడైతే కోడిగుడ్డు అయితే అంటే నూనె కొంచెం తక్కువ వేసాను, అందుకే కొంచెం అడుగు పట్టేసినట్టుగా ఈ కోడిగుడ్డు కొట్టి వేయంగానే అలా అడుగు పట్టేసినట్టుగా ఉంది. ఇక్కడైతే ఇదిగండి ఇలా కొంచెం బాగా ఫ్రై అయిందనమాట. నాకు ఈ మ్యాగీలో కానీ నూడిల్స్లో కానీ క్యారెట్ ముక్కలు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే క్యారెట్ ముక్కలు అయితే వేసాను. ఇక ఉన్న వాటితోటే చేస్తున్నాను. అందులో ఉదయం పూట అంటే ఇక నా తీసుకురావాలి చేయాలంటే కుదరదు కదా, ఇక ఉన్న వాటితోటేనే మనం సరిపెట్టుకోవాలి. అయినా ఏ వేసినా వేయకపోయినా కూడా ఈ క్యారెట్, ఉల్లిపాయ, అలాగే కోడిగుడ్డు వేయగానే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడైతే ఎక్కువగా ఇందులో వచ్చే మసాలా ప్యాకెట్లు ఉంటాయి కదా, అవి వేస్తే చాలు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఉప్పు కారం కొద్దిగా పసుపు, అలాగే soya sauce, red chilli sauce అయితే లేదనమాట. ఇక నా సోయా సాక్స్ ఉంది, అది వేసాను. ప్రజెంట్ ఏంటంటే ఉన్న వాటితోటే చేస్తున్నాను అనమాట. కొద్దిగా నీళ్ళైతే పోసాను.
అలాగే ఇక్కడ మీ మ్యాగీ ప్యాకెట్లు వస్తాయి కదా, మసాలా పౌడరు, అదైతే ఇలా అయితే వేస్తున్నాను అనమాట. అవి ఉడికిన తర్వాత అయితే వేయకూడదు. ఈ నీళ్ళల్లోనే మనం అవి ఉడికించుకోవడానికి ఇలా ఎసురు పోసుకుంటాం కదా, ఈ వాటర్లోనే వేసేసేయాలన్నమాట. ఆ మసాలా పౌడర్ అది కానీ వేస్తే మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది. ఇక ఏ కూరగాయ ముక్కలు వేసినా వేయకపోయినా కూడా, కాకపోతే నేను క్యారెట్ అయితే వేస్తాను అనమాట కంపల్సరీగా. క్యాప్సికమ్ కూడా చాలా బాగుంటుంది. ఇక అదైతే లేదు. ఇక ఇదిగండి ఒక 5 ఈ మ్యాగీ ప్యాకెట్లు అయితే వేసాను అనమాట. అంటే మా నలుగురికి అనమాట. అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే ఇవి బాగా ఉడుకుతాయి. అది సాలీ జాలినట్టుగా పోసుకుంటే కొంచెం బాగా ఉడకవు అనమాట. అందుకోసమే కొంచెం ఈ 5టికి తగ్గట్టు ఈ కొన్ని నీళ్ళైతే ఇలా పోసుకున్నాను. ఇదంతా బాగా ఉడికించుకోవాలి. ఇదిగండి ఇంకో పక్క అయితే కూర కూడా ఉడికిపోయింది. స్టవ్ కూడా ఆపేసాను. చాలా బాగుంటుంది అనమాట. ఇలా తెల్ల వంకాయలతోటి వెండి చేపలు వేసి చేస్తే ఆ కూర అయితే చాలా టేస్ట్గా బాగుంటుంది. ఇప్పుడైతే ఇదిగండి పులుసు అయితే ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంతకన్నా మనం బాగా దగ్గర పడిన దాకా ఉడికించుకుంటే అసలు సరిపోదనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. పులుసు మరి అంత చిక్కగా ఉండాల్సిన అవసరం లేదు. అలానే పలసంగా ఉంటే కూర బాగుండదు. ఇప్పుడైతే ఇదిగండి నీళ్ళు మొత్తం ఎగిరిపోయినాయి. ఇక ఫైనల్గా ఇదిగండి నీళ్ళు ఎగిరిన తర్వాత అంటే ఇందులో పోసిన వాటర్ మొత్తం ఎగిరిపోయినాయి అనమాట. కొంచెం సేపు ఇది చల్లరే లోపు గట్టిపడిపోతుంది, కానీ అంతసేపు అయితే టైం లేదనమాట. హర్షి పాప అయితే రాత్రి నుంచి ఇవి చెయ్యమని అడుగుతూ ఉంది. ఇంకా అందుకే హర్షిత కోసం అయితే చేశాను కదా. ఇక హర్షిత అయితే రెడీగా ఉంది. బయట అయితే హోంవర్క్ అయితే రాస్తుంది అనమాట. చిన్నపిల్లలు వేడివేడిగా తినాలంటే తినలేరు కదా, అందుకే నేను ఒక చిన్న గిన్నెలో అయితే ఇలా వేస్తున్నాను. ఈ లోపు హోంవర్క్ అయ్యేలోపు ఇది కొంచెం హీట్ తగ్గుతుంది, అప్పుడు తినటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం అలా లూజుగా ఉన్నట్టుగా ఉంది కదా, అంటే అలా స్టవ్ ఆపేసిన తర్వాత వెంటనే వేసాను. కొద్దిగా చల్లారితే గట్టిపడిపోయింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు ఆ నైట్ కాకుండా పొగలు చేసుకుంటే పిల్లలకు కూడా అరుగుతుందనమాట. అంటే ఇక నేను తినేసి స్కూల్కి వెళ్ళిపోతుంది కదా, అందుకే నేను నైట్ కాకుండా పగలే చేసి పెట్టాను. ఇక ఇదిగండి ఇక్కడైతే ఇక ఒక స్పూన్ వేసి అలా పక్కనైతే పెట్టేశాను. ఇక ఇప్పుడైతే మిగతా పని అయితే చాలా ఉందన్నమాట. ఆ పని మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తాను.
అండి మొత్తానికి ఇప్పుడైతే పొద్దుపోయిందనమాట. ఇదంతా అంటే నేను ఆ ముందు పెట్టిందంతా ఉదయం చేసినదనమాట. ఇప్పుడైతే ఇక ఆ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక నా ఇంట్లో బట్టలు, అలాగే సామాను, ఇల్లు ఇదంతా నీట్గా ముందుగా రెడీ చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత ఇదిగండి బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇంకా కొన్ని బ్లౌజులు అయితే అక్కడైతే ఉన్నాయి అనమాట. ఒక 3 బ్లౌజులు అయితే కటింగ్ చేసి పెట్టినవి అయితే ఉన్నాయి. ఇంకా ఒక ఈ వారం అంతా ఇక నా బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట. పండగ అప్పుడైతే అంత ఎక్కువైతే లేవు. ఇక నా బయట వాళ్ళే కుట్టేసాను, మా ఊరు వాళ్ళు అయితే లేవన్నమాట. ఇప్పుడు కుట్టే బ్లౌజులు మొత్తం మా ఊరు వాళ్ళు అనమాట.
ఎంతైనా మనకి అన్నిటిలోకెల్లా బ్లూ అంటేనే చాలా నిండుగా ఉంటుంది కదా! ఇదిగండి, బ్లూ బాగుంటుంది అనమాట. బాగా కొంచెం సామరసాయిగా అలాగే ఎర్రగా ఉన్న వాళ్ళకి ఈ బ్లూ కలరు చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ అయితే కుట్టాను. అలాగే ఇక ప్రతి జాకెట్కి ఇక ఇప్పుడైతే ఇదిగండి హ్యాంగింగ్స్, అంటే తాళ్ళు అయితే మామూలుగా వేయించట్లేదు, చీరల తాళ్ళు అనమాట. ఇవి బాగుంటున్నాయి అనమాట. ఇప్పుడు ఎక్కువ శాతం ఇవే వేపిస్తున్నారు. ఇంతేనండి. ఇప్పటికైతే అలసిపోయాను అనమాట బాగా. మిషన్ కుట్టడం అంటే ఇంట్లో పని చేసుకుంటూ మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలంటే కొంచెం చాలా వర్క్ ఉంటుంది. బాగా డల్ అయిపోయినాను. అంటే రోజు కుడుతూ ఉన్నా కూడా వేడి చేస్తుంది. అలాగే కూర్చొని కుడుతూ ఉంటాం కాబట్టి నడువుల నొప్పులు కూడా ఉంటాయి అన్నమాట. ఒక 4-5 రోజుల నుంచి నా ఈ మిషన్ పనే సరిపోతుంది. కుడితేనే కదా మనకి మనీ వచ్చేది. అలాగే నా ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను. చూడండి, నా బ్యాక్ సైడ్ మొత్తం చీకటి అయితే వచ్చేసింది. పొద్దున్న తీసిన వీడియో, పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఈ ఒక్క క్లిప్ యాడ్ చేసేసి పొద్దుటి నుంచి అయితే నా వీడియో ఎడిటింగ్ చేయలేకపోయాను. అలాగే వాయిస్ ఓవర్ అయితే చెప్పలేకపోయాను అనమాట. ఇప్పుడైతే కుదిరింది. ఇప్పుడు వచ్చేసి 6:30 అయిందనమాట టైం. 7 కూడా కావస్తుంది. త్వర త్వరగా వీడియో అయితే అప్లోడ్ చేయాలి. రేపటి వీడియోలో మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.